మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. శ్రీమాత్రే నమః. జై గురుదత్త. శ్రీ గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాదేవి నమః. క్రోధినామ సంవత్సరంలో శరన్నవరాత్రి మహోత్సవ సందర్భంలో రెండవ రోజు ఈరోజు మహాభాగ్యనగరంలో గత 24 సంవత్సరాల నుంచి లలితాపీఠంలో చేస్తున్నటువంటి యొక్క ఈ కార్యక్రమానికి వీరెవరుగా మా మేనత్త కొడుకే, మా మేనత్త వాళ్ళ అల్లుడు, మాకు బాగా దగ్గర అన్నట్టు. అలానే ప్రతి సంవత్సరం కూడా వచ్చి అమ్మవారి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకొని వెళ్ళడం చాలా అది. ఈరోజు లక్ష పుష్పార్చనతో కూడుకున్నటువంటి యొక్క కార్యక్రమం జరిగింది. అందరూ కూడా అమ్మవారు ఇంతింతై వటుడింతై అనేటువంటి యొక్క విధిగా అమ్మవారి యొక్క ఆశీస్సుతోటి అందరూ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎవరి వృత్తి వ్యాపారాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అఖండమైనటువంటి యొక్క అభివృద్ధితో చెంది ముందుకు వెళ్ళి, అలానే మా సహోదరులైనటువంటి పురాణ సతీష్ గారు రాబోయేటువంటి యొక్క మళ్ళీ విశ్వావసునామ సంవత్సర శరన్నవరాత్రి మహోత్సవ సమయంలో మళ్ళీ అధికార యోగమని సంప్రదించి అఖండంగా ఆయురారోగ్యాలు కలిగి అప్పుడు వచ్చేది కోడలతోటి వస్తాడు. ఎందుకంటే డిసెంబర్ 6 నాడు కొడుకు పెళ్ళి ఉన్నది. ఎందుకంటే కోడలతోటి వచ్చి చాలా విశిష్టతగా వచ్చి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ, యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు ఇచ్ఛారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. అలానే ఈరోజు ఇంకొకటి ఏంది అంటే చాలా విశిష్టత ఏంది అంటే అష్టాదశ శక్తిపీఠాలు అంటే 18 రకాలంటే మా అమ్మలు వీళ్ళందరూ వచ్చారు, మా సహోదరులు వీళ్ళందరూ వచ్చారు. ఇవాళ వీళ్ళందరూ వచ్చారు అంటే అమ్మవారు ఏ రూపంలో వస్తుందో తెలియదు, ఎలా వస్తుందో తెలియదు. ఎందుకంటే ఎవరు వచ్చినా కూడా అమ్మవారి రూపంలోనే వస్తుంటుంది. అలానే అందుకొరకే ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఎక్కడైతే స్త్రీలను పూజిస్తామో గౌరవిస్తామో అక్కడ మహాలక్ష్మి విరాజిల్లుతుందని శాస్త్రాలలో చెప్తున్నటువంటిది. ఇంకొక విశిష్టత, చాలా విశిష్టత ఏంది అంటే వీరికి వస్తాను కూడా నేను అభయం ఇవ్వడానికి ఎందుకు చెప్తా అంటే, ఒకటి 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నా కూడా మా స్వామీజీ దగ్గరికి కేసీఆర్ గారు వెళ్ళలేదు. వీరు రేవంత్ రెడ్డి వారు మాత్రం నిన్న వెళ్ళారు, మొన్న వెళ్ళారు, గణపతి సచ్చిదానంద స్వామి దగ్గరికి వెళ్ళారు. నేను కూడా వీరికి చెప్పేది ఏంటంటే మహానవమి నాడు చెప్తున్నాను, ఒకవేళ ఉంటే ఇక్కడ నేను కూడా అక్కడే ఉంటాను, స్వామీజీ దగ్గరే ఉంటాను. మహానవమి నాడు మీరు తప్పకుండా వచ్చి స్వామీజీ బ్లెస్సింగ్స్ తీసుకొని తప్పకుండా మళ్ళీ అధికార మహానవమి దశమికి, దసరాకు ముందే ఫ్రైడే, నెక్స్ట్ ఫ్రైడే రోజు మార్నింగ్ 9:30కి నేను అక్కడే ఉంటాను. ఇప్పుడే ఉండేది కనుక మన ఇంట్లో ఉన్నది కాబట్టి వెళ్తలేను. కాబట్టి అక్కడ కూడా మీరు ఉండాలి. స్వామీజీకి ప్రత్యేకంగా నేను స్వతహా పరిచయం చేపించి మంచిగా అద్భుతమైన యోగం సిద్ధించాలని కోరుకుంటూ అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. స్వస్తి. మీరు చెప్పండి.
ఈ నవరాత్రుల కార్యక్రమంలో భాగంగా లక్ష పుష్పార్చన కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యులుగా భావిస్తూ, మరి దామోదర్ శర్మ గారు ఏది చేసినా తన కోసం చేసుకోడు, ఏది చేసినా కూడా ఈ సమాజం కోసం చేస్తాడు కనుక ఈయనకి ఎల్లవేళలా ఆ మాత యొక్క ఆశీస్సులుండి తన కుటుంబంతో పాటు ఈ సమాజం కూడా వృద్ధిలోకి వచ్చేందుకు ఈ పూజలు దోహదపడతాయని చెప్పి ఆశిస్తూ, మరి శర్మ గారు ఆశీర్వదించినట్టుగా ఖచ్చితంగా నవమి రోజు గణపతి సచ్చిదానంద స్వామి వారిని దర్శించుకొని మరి వారి ఆశీస్సులు కూడా తీసుకుంటా అని చెప్పి మనం చేసుకుంటున్నాం.
ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.